Young rebel star Prabhas, DeepikaPadukone జంటగా మహానటి దర్శకుడు nag ashwin దర్శకత్వంలో 600 కోట్ల బడ్జెట్కి పైగా ఖర్చు చేసి అశ్విని దత్ నిర్మాతగా నిర్మిస్తున్న మూవీ kalki 2898 AD. ఎంతో ప్రతిష్టాత్మకంగా నిర్మిస్తున్న ఈ సినిమాలో అమితాబ్ బచ్చన్, KamalHaasan, DishaPatani, Mrunal Thakur, Rajendra Prasad, Pashupati తదితరులు కీలక పాత్రలో నటించారు. ఈ మధ్య విడుదలైన ఈ మూవీ ట్రైలర్స్ అభిమానుల్నే కాకుండా సాధారణ ప్రేక్షకుల్లో కూడా ఎంతో ఆసక్తిని కలిగిస్తున్నాయి. అందుకు కల్కి, అశ్వత్థామ అనే పాత్రలే ప్రధాన కారణం. అసలు కల్కి ఎవరు? ట్రైలర్లో ఉన్న అశ్వత్థాముడికి కల్కికి సంబంధమేంటి? కల్కి అవతారం తర్వాత మానవజాతి ఉండదా? యుగాంతమంటే ఏంటి? లాంటి ప్రశ్నలు సగటు సినిమా ప్రేక్షకుల మెదడులో మెదులుతున్నాయి. కాబట్టి ఈ కల్కి అవతారం గురించి పురాణాల్లో ఉన్నదాన్ని బట్టి ఇప్పుడు కొంత విశ్లేషణ చేద్దాం. శ్రీ మహావిష్ణువు 10వ అవతారంగా కల్కి అవతారాన్ని భావిస్తారు. శ్రీ భాగవత పురాణం, కల్కి పురాణం ప్రకారం కల్కి అవతారం అనేది కలియుగం చివర్లో అధర్మం రాజ్యమేలుతున్నప్పుడు, అన్యాయం పెచ్చుమీరుతున్నప్పుడు కల్కి అవతారంలో వచ్చిన శ్రీమన్నారాయణుడు అధర్మాన్ని, అన్యాయాన్ని నాశనం చేసి మళ్లీ సత్యయుగాన్ని స్థాపిస్తాడని హిందూ పురాణాల్లో ఉంది. సత్యయుగం, త్రేతాయుగం, ద్వాపరయుగం, కలియుగం ఇలా 4 యుగాలు ఒకదాని తర్వాత ఒకటి నడిచిన తర్వాత చివరిగా కలియుగం ముగిసే సమయంలో శ్రీ మహావిష్ణువు కల్కి అవతారం ఎత్తుతాడని, ఇతను ఒక శక్తివంతమైన యోధుడిలా ఉంటాడని పురాణాలు చెప్తున్నాయి. కల్కి రాకను ప్రపంచంలోని నైతిక పరిస్థితులను సరిదిద్దడానికి అవసరమైన ఒక ప్రళయంగా భావించి కల్కి గురించి పురాణ గ్రంథాల్లో వివిధ వర్ణనలు ఉన్నాయి. కొన్ని వర్ణనల్లో ఆ అవతారాన్ని చెడును నాశనం చేసే అదృశ్య శక్తిగా చిత్రీకరించారు. అలాగే దుర్మార్గులను నాశనం చేసే భయంకర రూపంగానూ అభివర్ణించారు. కల్కి పురాణం ప్రకారం ప్రస్తుత ఉత్తరప్రదేశ్లోని శంభాల గ్రామంలో కల్కి జన్మిస్తాడు. శంభాలకు మోరాదాబాద్ సమీపంలో కల్కి దేవాలయం కూడా ఉంది. ఈ ఆలయాన్ని ఆచార్య ప్రమోద్ కృష్ణం నేతృత్వంలోని శ్రీ కల్కీధామ్ నిర్మాణ్ ట్రస్ట్ నిర్మించింది. కల్కి భగవానుడికి అంకితం చేయబడిన ఈ ఆలయం ప్రపంచంలోనే అత్యంత ప్రత్యేకమైనదిగా పరిగణించబడుతుంది. ఎందుకంటే అవతారానికి ముందు దేవుని ఆలయం స్థాపించబడిన మొదటి ధామ్. ఆలయంలోని 10 గర్భాలయాలు విష్ణువు యొక్క 10 అవతారాలకు ప్రతీకగా వీటిని అక్కడి భక్తులు చూస్తారు. nag ashwin రూపొందిస్తున్న kalki 2898 AD అనే సైన్స్ ఫిక్షన్ మూవీలో అమితాబ్ నటిస్తున్న పాత్ర అశ్వత్థామ.
మహాభారత గ్రంథం ప్రకారం మహాభారతంలో ఒక ప్రముఖ పాత్ర పేరు ఈ అశ్వత్థామ. మరణం లేకుండా జీవించే సప్త చిరంజీవుల్లో ఈ అశ్వత్థామ ఒకరు. ద్రోణాచార్యుని కుమారుడే ఈ అశ్వత్థామ. పుట్టుకతోనే నుదుటి మీద మణితో పుడతాడు. ఏ ఆయుధం వల్ల కాని, దేవతల వల్ల కాని, నాగుల వల్ల కాని ప్రాణభయం ఉండకుండా, ఆకలి దప్పికలు లేకుండా ఆ మణి చూసుకుంటుందని పురాణాల్లో ఉంది. మహాభారతంలోని కౌరవుల పక్షపాతి అయిన అశ్వత్థామ తన తండ్రి ద్రోణాచార్యుడు పాండవుల చేత చనిపోయిన తర్వాత కోపంతో రగిలిపోయి ద్రౌపది కుమారులైన ఉప పాండవులను చంపేస్తాడు. దానికి ఆగ్రహించిన కృష్ణుడు అశ్వత్థామ నుంచి మణిని తీసుకుని ఒంటి నుంచి రక్తం కారుతూ దుర్గంధంతో ఆహారం దొరక్క మండిపోతున్న శరీరంతో ఈ భూమ్మీదనే తిరగమని శపిస్తాడు అనేది పురాణాల్లో మాట. Kalki 2898 AD movie ట్రైలర్లో చూపించిన విధంగా అశ్వత్థామ ఇప్పటికీ కూడా అసిర్గత్ అనే ప్రాంతంలోని గుడిలో శివలింగానికి రోజూ సాయంత్రం వచ్చి పూజలు చేస్తుంటాడని, అంతటి దుర్భేద్యమైన కోటలోకి కేవలం దివ్యశక్తులు ఉన్నవారే ప్రవేశించగలరని అక్కడి వారి నమ్మకం. అయితే దానిని ఆధారంగా చేసుకునే nag ashwin ఈ మూవీలో కొన్ని సీన్లు తీస్తున్నాడా, లేక వేరే చరిత్రను ఏమైనా ఊహించి కల్పితంగా తీసుకున్నారా అనేది చూడాలి. పురాణాల ప్రకారం మరణం లేకుండా చిరంజీవిగా జీవిస్తున్న అశ్వత్థామ ఇప్పటికీ బతికే ఉన్నాడని ఉత్తరాది ప్రజలు నమ్ముతున్నారు. అప్పుడప్పుడు బయటికి వచ్చి కారుతున్న రక్తానికి నూనె, పసుపు కూడా అడుగుతాడని అక్కడి ప్రజలు చెప్పటం విశేషం. హిందూ పురాణ గ్రంథాల ప్రకారం ఇప్పటికే శ్రీ మహావిష్ణువు ఒక స్క్రిప్ట్ రాసి ఉన్నాడని, కలియుగం అంతరించే సమయంలో కల్కి అవతారం పుడుతుందని వారి నమ్మకం. మరి ఈ మూవీ విషయానికి వస్తే కల్కి అవతారం సమయంలో ఎలాంటి సంఘటనలు జరుగుతాయి? అప్పుడు మనుషులు వారి స్థితిగతులు ఎలా ఉంటాయి? ద్వాపర యుగంలో శ్రీకృష్ణుని శాపానికి గురైన అశ్వత్థామ తన శాప విమోచనం కోసం ఎదురుచూస్తున్నాడా? అశ్వత్థామకు మణి ఎలా దొరుకుతుంది? అశ్వత్థామ కల్కిని కాపాడటానికి కల్కి పుట్టుకకు అడ్డం వస్తున్న వారిని ఎదుర్కొంటున్నాడా? లేక అప్పటి పాండవుల్లో ఒకరు అశ్వత్థామని వెంటాడుతున్నారా? కల్కి పుట్టుక సమయంలో ఎలాంటి పరిణామాలు చోటు చేసుకుంటాయి? లాంటివన్నీ అశ్విన్ ఎలా రాసుకున్నాడో చూడాల్సి ఉంది.